నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ముందుగా మా సబ్స్క్రైబర్స్ అందరికీ 2024 శుభాకాంక్షలు అండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఒక ఓపెన్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాము. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి ఒక మంచి డెవలప్మెంట్ ఏరియా అండి. ఇది మనకి విజయవాడ సిటీ కండ్రిక డీమార్ట్ దగ్గరలో ఉన్నటువంటి ఈ సైటు మనకి రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి ఉంది. ఈ యొక్క సైటు మనకి 100 గజాలండి. ఈ 100 గజాల్లో కలిగినటువంటి ఈ సైటు 24 x 37.5 కొలతలతో మనకి రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి రెడీగా ఉన్నటువంటి ఈ సైటు వెస్ట్ నార్త్ కార్నర్ అండి. వెస్ట్ నార్త్ కార్నరు 33 అడుగుల రోడ్లు, రెండు వైపులా 33 అడుగుల రోడ్లతోటి ఉన్న ఈ సైటు ఇటు మనకి నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి 1 కిలోమీటర్ దూరంలో మనకి ఈ సైట్ ఉంది. ఈ సైట్కి వెళ్ళడానికి మన 40 అడుగుల రోడ్డుతోటి ఉంది. అలాగే రామవరప్పాడు నుంచి భవానీపురం వెళ్ళేటువంటి ఇన్నర్ రింగ్ బైపాస్ ఉన్న ఈ రోడ్డు కూడా కిలోమీటర్ దూరంలో ఈ సైట్ ఉంటుందండి. ఈ యొక్క సైట్ మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉంది. అలాగే లో బడ్జెట్లో ఉంది. మనకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో మనకి లో బడ్జెట్లో ఈ సైట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. తప్పనిసరిగా మన సబ్స్క్రైబర్స్ ఇది వినియోగించుకోండి. ఇది మనకి చుట్టూ ఇళ్ళుండి రెడీగా కన్స్ట్రక్షన్కి రెడీగా ఉన్నటువంటి రామవరప్పాడు భవానీపురం హైవే రోడ్డుకి దగ్గరలో, అలాగే నున్న విజయవాడ హైవే రోడ్డుకి దగ్గరగా డీమార్ట్కి ఎదురుగా ఉన్నటువంటి ఈ సైటు 100 గజాలు మనకి రెడీగా కన్స్ట్రక్షన్గా ఉన్నటువంటి ఈ యొక్క 100 గజాల సైటు గజం మనకు 19,000 రూపాయలు చెప్తున్నారండి. మనకి ఇది తక్కువ రేట్లో వస్తుంది. ఇటు మనకి రన్నింగ్లో రోడ్డు దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు తప్పనిసరిగా వినియోగించుకోండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Thank you అండి. Thank you very much.